సింపుల్ వెనకటి నుంచి వచ్చిన mutton curry ఇవాళ చేసి చూపిస్తా అండి. చాలా బ్రహ్మాండంగా టేస్టీగా ఉంటుంది. ఇంతవరకే యాడ్ చేయాలి, ఎక్స్ట్రా ఐటమ్స్ లేకుండా. కడిగి పెట్టుకోవాలి. మటన్ హాఫ్ కేజీకి ఒక చిన్నవి 3 టొమాటోస్, ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి, అంటే మనం తినే కారం బట్టి, అండ్ ఉల్లిపాయలు, కొత్తిమీర కట్ట, మసాలా పౌడరు, అల్లం వెల్లుల్లి అంటే హాఫ్ వెల్లుల్లి అనుకోండి, అంత చిన్న అల్లము, ఒక అర వెల్లుల్లిపాయ గర్భం, అలా పేస్ట్ ఉంటే ఒక 1 ఫుల్ స్పూను సాల్ట్, కారం. తర్వాత దినుసులు వేసుకోవాలి. ఫస్ట్ కొంత అన్ని దినుసులు రెడీ పెట్టుకోవాలి ఎప్పుడైనా నాన్ వెజ్కి. సో వీటితో చేయాలి, కొత్త కొత్త అవన్నీ వేయకుండా ఇంతవరకు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు చూద్దాం. ఇవన్నీ రెడీ పెట్టుకోవాలండి. రెడీ పెట్టుకున్నాక కర్రీ చేయాలి. బాగా అలవాటు ఉన్న వాళ్ళకంటే ఒకదాని తర్వాత ఒకటి పొయ్యి మీద వేసుకుంటారు. కొత్త వాళ్ళకైతే అన్నీ ఇలా రెడీ పెట్టుకోండి. ఇందాక చూపించిన అన్ని అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక పసుపు ఒక స్పూను, ఓకేనా. కడిగి పెట్టుకున్న mutton curry, టొమాటో ముక్కలు, కొత్తిమీర అన్నీ రెడీ పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకొని ఇలా మసాలా దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఒకటి వేగినాక ఒకటి, ఇవి ఆర్డర్లో పెట్టుకోండి, ఓకేనా. వరుసగా ఇట్లా లైన్గా పెట్టుకోవాలి. పెట్టుకుంటే కొత్తగా చేసే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. సో సెకండ్ ఐటమ్ ఏంటి, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసేయండి. ఇది బాగా వేగాలన్నమాట. ఎప్పుడైనా రెడ్గా అవ్వాలి మనకి, ఓకేనా. అంతవరకు ఆగండి. ఇది వేగకపోతే కర్రీ అసలు టేస్ట్ ఉండదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఒక ఐటెం వేసినాక అది వేగినాక సెకండ్ ఐటెంకి వెళ్ళాలి. హడావుడి హడావుడిగా చేస్తే పాడైపోతుంది. ఇప్పుడు సెకండ్ ఐటెం అయిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ఇట్లా అన్నీ రెడీ పెట్టుకోండి. చికెన్, మటన్, తర్వాత టొమాటోస్, ఉప్పు, కారం, లాస్ట్కి కొత్తిమీర, మసాలా, ఓకేనా. ఇవన్నీ ఇలా పొయ్యిగట్టు మీద రెడీ పెట్టుకోండి. ఇది బాగా వేగాలి, రెడ్గా అవ్వాలన్నమాట. సో బాగా వేగిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ఏంటి, పసుపు వేసుకుందాం. ఇది కూడా వేసినాక మనకి ఉల్లిపాయ అనేది బాగా రెడ్గా అయినాకనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. సో ఉల్లిపాయ బాగా వేగిపోయింది చూసారా, ఇట్లా రెడ్గా అయితే మంచి టేస్ట్ వస్తుంది కూర. ఇది బాగా వేగిన తర్వాత నెక్స్ట్ ఐటెంకి వెళ్దాం. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇది వేయాలి. ఎందుకంటే వేగక ముందు వేస్తే అల్లం వెల్లుల్లిపాయ వేయంగానే అడుగంటడం స్టార్ట్ అవుతుంది. సో కలుపుతూ ఉండాలి కంటిన్యూస్గా. ఒక 2-3 మినిట్స్ కమ్మని వాసన రావాలి, తెలిసిపోతుంటుంది మనకి. సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మంచిగా వేసినాం. వేగిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్. అందుకే అట్లా ఆర్డర్లో పెట్టుకోమని చెప్తున్నాను, అంటే కొత్త వాళ్ళకి. Next item mutton. So మటన్ని దగ్గర పెట్టుకొని వాటర్ కడిగి పెట్టుకున్నాం కదా, కొంచెం వాటర్ వస్తాయి, వాటర్ వేయకూడదండి. ఇట్లా పైనుంచి మటన్ని తీయాలి. ఇప్పుడు మటన్ రెడ్గా ఉంది చూసారా, అంటే ఒకలాంటి రెడ్డిష్ పింక్ అట్లా ఉంది కదా. సో వాటర్ని పారబోసేసేయాలి, నీసు వాసన వస్తే లేకపోతే. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే కొంచెం వేగనివ్వాలి, మనకి వైట్గా రావాలి. కొంచెం ఒక 5 to 10 minutes వేగితే పచ్చి వాసన అనేది రాదు మటన్. చూసారా తెల్లగా ఎట్లా అయ్యిందో, వేడికి అట్లా అయిపోతుంది అనమాట. వైట్ కలర్ చేంజ్ అయింది చూసారా. ఇప్పుడు నెక్స్ట్ ఐటెంకి రెడీ ఉందని అర్థం. ఇప్పుడు టొమాటోసు, ఉప్పు, కారం వేసేసేయాలి. ఉప్పు కారం కూడా పక్కన పెట్టుకుందాము. సో మీరు ఇందాక పచ్చిమిర్చి వేసారు కాబట్టి కారం ఎక్కువ పట్టదు, చూసి వేసుకోండి. కారం తినే వాళ్ళైతే వేసుకోండి, లేదంటే హాఫ్ స్పూన్ వేస్తే సరిపోద్ది. ఉప్పు 1 స్పూన్ వేసుకోండి, అంతే. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి మనం. ఇప్పుడు నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నా కాబట్టి మంచిగా పక్కన పెట్టి కలిపి చూపిస్తాను. మంచిగా కలిపేసుకొని కొంచెము ఇప్పుడు ఈ కొత్తిమీరను మసాలా లాస్ట్, ఇక అన్నీ అయిపోయిన ఇంగ్రీడియంట్స్. కుక్కర్ విజిల్స్ వచ్చిన తర్వాతే ఆ కొత్తిమీర మసాలా ఇట్లా ఒక 5 మినిట్స్ కలుపుతూ ఉండాలి. మరి ఏంటంటే చెంచాతోటి వండిన దగ్గర నుంచి లాస్ట్ దాకా కలుపుతూ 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 ఉంటే కూర ఖరాబ్ అవుతుంది, అన్నిసార్లు కలపకూడదు. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకోండి, ఓకేనా. మరీ ఎక్కువ పోసుకోకండి, ఎందుకంటే ఎగరటానికి చాలా టైం పడుతుంది. కొంచెం ముక్కలు పైకే ఉండాలి, అట్లా పోసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టండి. మటన్ కాబట్టి కుక్కర్లోనే చేయాలి. సో 3 విజిల్స్ మీడియంలో 3 విజిల్స్ రావాలి, ఓకేనా. సో మీడియంలో 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూద్దాం. సో చూసారా, ఇట్లా దగ్గర కానివ్వాలి. మనకి ఎంత లిక్విడ్ కావాలి, ఎంత పులుసు కావాలి దాన్ని బట్టి, ఓకేనా. ఇప్పుడు చూడండి మటన్ అయిపోయింది. మటన్ కాంబినేషన్ వచ్చి చింతపండు చారు చేస్తాం, బాగా అరగటానికి అన్నమాట. సో ఈ చారు నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. So tasty tasty mutton curry చాలా సింపుల్గా టేస్టీగా ఇలా మనం చేసుకోవచ్చు. తిని ఎలా ఉందో నాకు చెప్పండి, ఓకేనా. Thank you.